ఎగ్జిక్యూటివ్ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమాన్ని విజయంగా దిగ్విజయంగా మనము అంగరంగ వైభవంగా జరుపుకుంటాము అందులో భాగంగా ముగ్గుల పోటీల కార్యక్రమం అనేది మనం ఎంతో ఉత్సాహంతో జరుపుకున్నాము ఈ కార్యక్రమానికి హాజరై అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరిన శుభాకాంక్షలు తెలియజేస్తూ कर <DY> <other> అభివృద్ధి కంపెనీ ఈ కార్యక్రమాన్ని పెద్దలందరికీ నమస్కారముజానకానికి అభివృద్ధి కలిగి ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా గణపతి నవరాత్రి ఉత్సవాలు కావచ్చు అలాగే దేవి పట్టణ విద్య కాలి కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ముగ్గుర పోటీ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు అదేవిధంగా స్టేజ్ పైన ఉన్నటువంటి మా పెద్దలందరికీ మా గౌరవ నరసింహరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ కాలనీ అభివృద్ధికి మేమున్న పది నెలల్లో మా తోసినంత సహాయక సహాయ సహకారాలు అందించడం అదేవిధంగా రాబోయే తర టైంలో కూడా మేము ముందుండి మా వార్డుని కానీ అదేవిధంగా విద్యా ధరకాన్ని అభివృద్ధి చేయడంలో ముందుంటామని తెలియజేస్తూ కాలనీ సమస్యలు ఆరుమూర్కు విలీనమైనటువంటి పెరిగి మాండుపల్లి కొటారుమూరులో కూడా సమస్యలు కూడా ఉన్నాయి అదేవిధంగా ఉన్న ఆ విడుదైన గ్రామాలతో పాటు మనకు కూడా ఒక నలభై రెండు కోట్ల వరకు కూడా ఫండ్ వచ్చింది కాకపోతే కొద్దిగా టీఎఫ్ఐటీస్ నిధులు రావడంలో కొద్దిగా అంతరాయం ఉంది కాబట్టి అవి రాగానే మిగతా రోడ్లు కూడా మనం అప్పుడు వ్యాపించినాం పంతొమ్మిదవ కొన్ని కొన్ని ఏదైతే ఉన్నాయో పీటీ రోడ్లు కూడా వ్యాపించాడు సీసీ రోడ్లు పెట్టినాం ట్రైన్లు పెట్టినాం అవి కూడా అభివృద్ధి దిశలో తీసుకుపోవడానికి మాకు ఈ పది తారీఖు అయిపోతే మున్సిపల్ కౌన్సిల్ రద్దయిపోతుంది అయినా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి దాంతో భాగంగా నేను ప్రయత్నం చేసి ఆ ప్రకనాన్ని అభివృద్ధి దిశలో తీసుకుపోవడానికి నాయకు సహాయ సహకారాలు ఎప్పుడు చేస్తారని తెలియవచ్చు అదేవిధంగా విద్యానాశకాన్ని కంపి మొన్న వినాయక చవితికి మా మమ్మల్ని ఆహ్వానించి సన్మానం కూడా కార్యక్రమాన్ని చేసేవారు అదేవిధంగా దేవి నవరాత్రులకు కూడా అదేవిధంగా ఆహ్వానించారు ఇప్పుడు కూడా ముగ్గుర పోటీ కూడా ఆహ్వానించారు మీ రుణం మేము ఏ విధంగా తీర్చుకోలేము అలా ఆలోచిస్తున్నాం అంటే అభివృద్ధి చేసే తీర్చుకోవాల్సి ఉంటుంది కాబట్టి రాబోయే సందర్భాల్లో కంపల్సరీ మీ యొక్క వా కాలనీని ఇంకా నా కోసినంత అభివృద్ధి చేసి మీతో కలిసి నడవడానికి ప్రయత్నం చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు చేస్తున్నాను అందరికీ